రాష్ట్రంలోని కొత్త రేషన్ కార్డు దారులకు గుడ్ న్యూస్ తెలిపింది కూటమి ప్రభుత్వం. ఇటీవలే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల ప్రక్రియ మొదలైన విషయం తెలిసిందే. అయితే గత ప్రభుత్వం సమయంలో రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్న వారు మళ్లీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అయితే తాజాగా మరికొంతమందిని కొత్త రేషన్ కార్డు అర్హుల జాబితాలోకి తీసుకొస్తున్నట్లు పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. వాళ్ళ వివరాలు వెల్లడించారు. కొత్త రేషన్ కార్డులపై పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక ప్రకటన చేశారు. ఆదివారం గుంటూరు జిల్లా తెనాలిలో ఆయన మాట్లాడుతూ పలు కీలక అప్డేట్స్ ఇచ్చారు. రాష్ట్రంలోని ఒంటరి, లింగ మార్పిడి అయిన వాళ్లకు కూడా రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. అంతేకాక ఈ నెల పదిహేను నుంచి వాట్సాప్ ద్వారా రేషన్ కార్డు సేవలు అందుబాటులో ఉంటాయని స్పష్టం చేశారు. వివాహం కాకుండా యాభై ఏళ్లు దాటి ఒంటరిగా ఉంటున్న వాళ్ళు, ఆశ్రమాల్లో ఉంటున్న నిరాశ్రయులు, అంతేకాక లింగ మార్పిడి చేయించుకున్న వాళ్ళకి కూడా కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని నిర్ణయించినట్లు పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ మేరకు తెలిపారు. అంతేకాక రాష్ట్రంలో అంతరించిపోతున్న కళలకు ప్రాణం పోస్తున్న వారిని ఆదుకునేలా కీలక నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. ఆ కళాకారులకు ఇకపై అంత్యోదయ అన్న యోజన కింద ప్రతి నెల ముప్పై ఐదు కేజీల బియ్యం అందించనున్నట్లు వివరించారు. దుర్బల గిరిజన సమూహాలు జాబితాలో ఉన్నవారికి కూడా అంత్యోదయ అన్న యోజన పథకం కింద బియ్యం ఇస్తామని పేర్కొన్నారు. ఈ నిర్ణయం ద్వారా ఏలూరు, అల్లూరి సీతారామరాజు వంటి జిల్లాల్లోని గిరిజన ప్రాంతాల్లో నివసించే పన్నెండు కులాల గిరిజనులు, చెంచులకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. ఇక రాష్ట్రంలో ప్రస్తుతం ఒకటి పాయింట్ నాలుగు ఆరు కోట్ల రేషన్ కార్డులు ఉండగా తాజాగా తీసుకున్న నిర్ణయాలతో ఆ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఇక జూన్ నుంచి పాత రేషన్ కార్డుల స్థానంలో ఆధునిక స్మార్ట్ కార్డులను అందించనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఈ నెల పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇంటి నుంచే ఈ ఆరు రకాల సేవలు పొందే సౌకర్యం అందుబాటులోకి రానుంది. లబ్ధిదారులు తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు సున్నా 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 తొమ్మిది నెంబర్కు హలో అని టైప్ చేసి సందేశం పంపడం ద్వారా ఈ సేవలను పొందవచ్చని ఇటీవల అధికారులు తెలిపారు. కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలంటే కుటుంబ వార్షిక ఆదాయం రూపాయలు ఒకటి పాయింట్ రెండు లక్షల లోపు ఉండాలి. అంతేకాక జిఎస్డబ్ల్యూఎస్ హౌస్ హోల్డ్ డేటాబేస్ నందు నమోదు అయ్యి ఉండాలి. వారిలో ఎవరికీ రైస్ కార్డు ఉండరాదు. ఇక వివాహం లేదా జననం ద్వారా కుటుంబంలో మార్పులు చేసి సభ్యులను చేరుస్తారు. వివాహం ద్వారా వివాహ ధృవీకరణ పత్రంతో పాటు వివాహ సమయంలో తీసిన దంపతుల ఫోటో ఇవ్వాల్సి ఉంటుంది. జననం ద్వారా అయితే జననం ధృవీకరణ పత్రం సమర్పించాలి. అంతేకాక చేర్చాల్సిన వ్యక్తి ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్న రైస్ కార్డు.